Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం ఒక రెసిపీ చేసుకోబోతున్నాం. అదేంటంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి మార్నింగ్ టైంలో హడావుడి ఏం లేకుండా సింపుల్గా టేస్టీగా చేసే కొబ్బరి రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. ఫస్ట్గా ఒక కొబ్బరిలో నేనైతే హాఫ్ తీసుకున్నాను. మీరైతే రైస్ క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఈ హాఫ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి నీట్గా మనం వాష్ చేయాలి. One or two times wash చేసి ఈ వాష్ చేసిన కొబ్బరినంతా మనం ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేయాలి. ఎందుకంటే బాగా మనకి ఫైన్ పేస్ట్ లాగా రావాలి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసామంటే మంచిగా పేస్ట్ అవుతుంది. అప్పుడు మనం కొబ్బరిని కూడా ఫిల్టర్ చేసి ఏం తీసుకోవట్లేదు, కొబ్బరిని కూడా యాడ్ చేసేసి తీసుకుంటున్నాము. మిల్క్ అండ్ కొబ్బరి రెండు కలిపేసి. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్లో చేస్తున్నాను నేనైతే. కుక్కర్ని పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ గీ కూడా యాడ్ చేయాలి. ఇది హీట్ అయ్యాక మనం బిర్యానీ చేస్తున్నాం కాబట్టి, అంటే కొబ్బరి రైస్ అంటే స్పైసెస్ చిన్న చిన్న యాడ్ చేస్తున్నాం కాబట్టి బిర్యానీకి సంబంధించిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. అవైలబుల్ ఉన్నవన్నీ వేసేసుకున్నామంటే స్పైసీనెస్, ఫుడ్ టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ఒక రెండు బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్కని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఒక మూడు లవంగాలు స్పైసీనెస్ కోసం, ఒక రెండు యాలకులు వేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి ఒక రెండు యాలకులు కూడా వేసుకోవాలి. ఒక నాలుగు మిరియాలు, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఎందుకంటే మన జీర్ణానికి జీలకర్ర బాగా యూస్ అవుతుంది కాబట్టి ప్రతి వంటకంలో మనం జీలకర్రని ఖచ్చితంగా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిపోయాక పచ్చిమిర్చి స్లైసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నా నేనైతే, దాన్ని కూడా పొడవుగా స్లైసెస్గా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఆనియన్స్ షార్ట్గా కట్ చేస్తే టేస్ట్ రాదు బిర్యానీకి, ఎప్పుడైనా పొడవుగానే కట్ చేయాలి. ఇప్పుడైతే టీ గ్లాస్తో టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను నేను. నీట్గా వాష్ చేసి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. ఇప్పుడు మనకి ఆనియన్స్ అన్నీ ఫ్రై అవుతూ ఉన్నాయి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్ ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేసాక మనం ఇందాక వాష్ చేసి నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, అది కూడా ఇందులో యాడ్ చేయాలి. రైస్ అంతా ఇందులో వాటర్ లేకుండా యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి రైస్ని కూడా.
టూ మినిట్స్ రైస్ కూడా ఫ్రై అయిపోయాక మనం ఇందాక కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా, ఎంత ఫైన్ పేస్ట్ లాగా అయిపోతే అలా చేయాలి. ఇప్పుడు ఒక గ్లాసు రైస్కి టూ గ్లాసెస్ పాలు పోయాలి. ఇప్పుడు నేను టూ గ్లాస్ రైస్ తీసుకున్నా కాబట్టి ఫోర్ గ్లాసెస్ పాలు పోస్తున్నాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేయాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరు చూసుకోవచ్చు సాల్ట్ సరిపోయిందా లేదని చెక్ చేసుకొని వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసాక ఇందులోకి జీడిపప్పు ఏంటంటే బిర్యానీలోకి ఎప్పుడైనా జీడిపప్పు ఫ్రై అయిన జీడిపప్పు కన్నా మనం పచ్చిగా వేస్తే రైస్లో మగ్గుతాయి కదా, ఆ జీడిపప్పు చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి నేనైతే ఫ్రైలో ఏం ఫ్రై చేయలేదు, జీడిపప్పుని నార్మల్గా వేసేస్తున్నాను పచ్చివి. ఒక గుప్పుడు పచ్చి జీడిపప్పు వేసేసి మళ్ళీ మొత్తం ఒకసారి మిక్స్ చేసేసి ఇందులో ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసామంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను చిన్న చిన్న పీసెస్గా. ఇప్పుడు మళ్ళీ దీన్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇందులోకి మనం ఏ స్పైసెస్ ఇంకా యాడ్ చేయలేదు కాబట్టి హోల్ గరం మసాలా వేసేసామంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేయాలి. మళ్ళీ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసి ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ రానిచ్చామంటే హై ఫ్లేమ్లో మనకి రైస్ బాగా చక్కగా ఉడికిపోద్ది. చూసారంటే రైస్ ఇప్పుడు చాలా పొడి పొడిగా వచ్చేసింది, అస్సలు ముద్ద అవ్వకుండా. క్వాంటిటీని బట్టి కరెక్ట్గా వాటర్ వేసేసుకుంటే చాలా టేస్టీగా పొడి పొడిగా వచ్చేస్తుంది రైస్. చూసారంటే చాలా బాగా వచ్చేసింది. ఇంక ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకోవడమే. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఈ రెసిపీ మీకు నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Okay, thank you friends, bye.